స్తుతిపాత్రుడా స్తోత్రార్హుడా స్తుతులందుకో పూజారుడా. స్తుతిపాత్రుడా స్తోత్రార్హుడా స్తుతులందుకో పూజారుడా. స్తుతిపాత్రుడా. నా శత్రువులు నన్ను తరుముచుండగా నా ఆత్మ నాలో కృంగెనే ప్రభో. నా శత్రువులు నన్ను తరుముచుండగా నా ఆత్మ నాలో కృంగెనే ప్రభో. నా మనసు నీ వైపు త్రిప్పిన వెంటనే, నా మనసు నీ వైపు త్రిప్పిన వెంటనే శత్రువుల చేతి నుండి విడిపించినావు, కాపాడినావు. శత్రువుల చేతి నుండి విడిపించినావు, కాపాడినావు. శత్రువుల చేతి నుండి
విడిపించినావు, కాపాడినావు.
నా మనసు నీ వైపు త్రిప్పిన వెంటనే, నా మనసు నీ వైపు, అందరు కలిసి నా మనసు నీ వైపు
వెంటనే, త్రిప్పిన వెంటనే, నీ వైపు
అర్థం చేసుకుంటూ పాడదామా? త్రిప్పిన వెంటనే శత్రువుల చేతి నుండి విడిపించినావు, కాపాడినావు. శత్రువుల చేతి నుండి విడిపించినావు, కాపాడినావు. స్తుతి పాత్రుడా స్తోత్రార్హుడా స్తుతులందుకో పూజారుడా. స్తుతిపాత్రుడా స్తోత్రార్హుడా, స్తుతులందుకో పూజారుడా. నా ప్రాణ స్నేహితులు నన్ను చూచి దూరాన నిలిచేరు నా ప్రభు. నా ప్రాణ స్నేహితులు నన్ను చూచి దూరాన నిలిచేరు నా ప్రభు. నీ వాక్య ధ్యానమే నా త్రోవకు వెలుగై, నీ వాక్య ధ్యానమే నా త్రోవకు వెలుగై, నన్ను నిల్పెను నీ సన్నిధిలో, నీ సంఘములో.
సంఘములో
నీ వాక్య ధ్యానమే నా త్రోవకు వెలుగై. రెండు చేతులు ఆకాశం వైపు. వాక్యం వింటే నీకు ఎంత శక్తి ఉందో అర్థం చేసుకో. ఎప్పుడైనా వాక్యం వింటే నీకు ఎంత శక్తి ఉందో, ఎంత దైవాత్మ నీ మీద పనిచేస్తుందో అర్థం చేసుకో. శత్రువుల చేతి నుండి విడిపించినావు, కాపాడినావు. నీ వాక్య ధ్యానమే నా త్రోవకు వెలుగై, నీ వాక్య ధ్యానమే నీ వాక్య ధ్యానమే నా త్రోవకు వెలుగై, నన్ను నిల్పెను నీ సన్నిధిలో, నీ సంఘములో. నన్ను నిల్పెను నీ సన్నిధిలో, నీ సంఘములో. స్తుతిపాత్రుడా స్తోత్రార్హుడా, స్తుతులందుకో పూజారుడా, స్తుతులందుకో పూజారుడా.
నువ్వు సిలువ వైపు చూడగలిగితే నీకు విలువ ఎంతగానో పెరిగిపోతుంది.
సిలువ వైపు చూడగలిగితే
సహోదరుడా, సహోదరి,
సహోదరుడా, సహోదరి,
మునుగుతున్న ఈ లోకం వైపు చూసి ఎంతకంటే ఆ మాయలో కొట్టుకొని పోతావు.
మునుగుతున్న ఈ లోకం వైపు చూసి ఎంతకంటే ఆ మాయలో కొట్టుకొని పోతావు.
ధనము, ఐశ్వర్యము, అంతస్తును చూసి మనోవేదనతో కృంగిపోతున్నావా?
ధనము, ఐశ్వర్యము, అంతస్తును చూసి మనోవేదనతో కృంగిపోతున్నావా?
మనసు భారమైపోయి జీవితము యాత్రలో అలసట కలిగిందా?
మనసు భారమైపోయి జీవితము యాత్రలో అలసట కలిగిందా?
ఏ ఒక్క గమ్యము తెలియని స్థితిలో ఉన్నావా?
ఏ ఒక్క గమ్యము తెలియని స్థితిలో ఉన్నావా?
ఈ సిలువను గూర్చిన వార్త నీకోసమే.
ఈ సిలువను గురించిన వార్త నీకోసమే.
ఈ క్షణమే నా దేవుడు నీ యొక్క కన్నీటిని తుడవబోతూ ఉన్నాడు.
ఈ క్షణమే నా దేవుడు నీ యొక్క కన్నీటిని తుడవబోతూ ఉన్నాడు.
కళ్ళు మూసుకున్న నీవు యేసయ్యా, ఎట్టి పరిస్థితిలో ఆయన నిన్ను చూడడానికి కృప చూపించని అడుగు.
కళ్ళు మూసుకున్న నీవు యేసయ్యా, ఎట్టి పరిస్థితిలో ఆయన నిన్ను చూడడానికి కృప చూపించని
అడుగు దేవుణ్ణి, అడుగు, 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 అడుగు.
అడుగు దేవుణ్ణి, అడుగు, అడుగు, అడుగు.
ఆజ్ఞ అతిక్రమమే పాపము, పాపం వలన వచ్చు జీతము మరణము కదా సహోదరుడా.
ఆజ్ఞ అతిక్రమమే పాపము, పాపం వలన వచ్చు జీతము మరణము కదా సహోదరుడా.
నీ జీవితంలో నీవు ఎంతగా బలహీనమైపోయావో నీకు అర్థమవుతుందా?
నీ జీవితంలో నీవు ఎంతగా బలహీనమైపోయావో నీకు అర్థమవుతుందా?
కారణం వాక్యం వినడం లేదు.
కారణం వాక్యం వినడం లేదు.
ఒక సముద్రములో, నదిలో ఒక రాయి ఉన్నట్టుగా మందిరములో నీవు ఉన్నావేమో.
ఒక సముద్రములో, నదిలో ఒక రాయి ఉన్నట్టుగా మందిరములో నీవు ఉన్నావేమో.
ఎన్ని సంవత్సరాలు ఆ రాయిని నీళ్ళల్లో పెడితే ప్రయోజనం ఉండదు.
ఎన్ని సంవత్సరాలు ఆ రాయిని నీళ్ళల్లో పెడితే ప్రయోజనం ఉండదు.
పగలగొడితే రాయే కానీ నీటి చుక్క రాదు.
పగలగొడితే రాయే కానీ నీటి చుక్క రాదు.
మోడబారిపోయిన మొండి జీవితముతో ఇక్కడ నువ్వు కఠినమైన మనసుతో, ఆచారమైన జీవితములతో ఇక్కడికి ఉన్నావేమో.
మోడబారిపోయిన మొండి జీవితముతో ఇక్కడ నువ్వు కఠినమైన మనసుతో, ఆచారమైన జీవితములతో ఇక్కడ ఉన్నావేమో.
కాదు, కాదు, కాదు.
కాదు, కాదు, కాదు.
మెత్తనైన హృదయము దేవుడినికి ఇయ్యాలని ప్రార్థన చెయ్యి.
మెత్తనైన హృదయము దేవుడు నీకు ఇయ్యాలని ప్రార్థన చేయి.
ప్రభువా, విజయము నా పాదముల దగ్గర నిలబడింది, ఆశీర్వాదము నా తలుపు తట్టుచు ఉన్న ఈ శాపముతోనే నా సంసారము సాగుతున్నది ప్రభువా, కృప చూపించని అడుగు దేవుణ్ణి, అడుగు దేవుణ్ణి, అడుగు దేవుణ్ణి.
ప్రభువా, విజయము నా పాదముల దగ్గర నిలబడింది, ఆశీర్వాదము నా తలుపు తట్టుచు ఉన్నా ఈ శాపముతోనే నా సంసారము సాగుతున్నది ప్రభువా, కృప చూపించని అడుగు దేవుణ్ణి, అడుగు దేవుణ్ణి, అడుగు దేవుణ్ణి.
ప్రార్థన.
ప్రార్థన.
మహామహిమతో నింపిన మా తండ్రి,
మహామహిమతో నింపిన మా తండ్రి,
చీకటిలో వెలుగుగాను, మరణములో జీవముగాను, శాపములో ఆశీర్వాదముగా, బలహీనతలో శక్తిగా ఉన్న మా దేవా, నీ అద్భుతమైన హస్తము కిందికి మేము వచ్చాము నాయన. అయినా ఆ శక్తిని మేము చూడలేకపోతూ ఉన్నాం. లోకములో గాలి వీస్తున్నట్టుగా వీయబడడానికి ప్రయత్నిస్తున్నాం, ఎదిగిపోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నాం. కానీ తగిన సమయంలో మాకు ప్రతిఫలం ఉన్నదనే నిరీక్షణ కోల్పోయి బ్రతుకుతూ వచ్చిన నీ బిడ్డలు నీ పాద సన్నిధిలో ఉన్నారు. సిలువ విలువ తెలియక శత్రువు చేత పట్టబడిన వారు ఇక్కడ నిలబడి ఉన్నారయ్యా. వేదన, భారము, బాధ, బాధ్యత, ఎన్నో రకాలైన దుఃఖముతోని ప్రజలు ఉన్నారు.
కనికరము, జాలి, దయా, దాక్షిణ్యముతో నీ బిడ్డలను కనికరించి నడిపించండి. నీకు స్తోత్రాలు. నీ వాత్సల్యతను బట్టి నీ బిడ్డల్ని దర్శించండి. నీకు స్తోత్రాలు. మహాగంభీరమైన నీ శక్తిని అనుగ్రహించండి. నీకు స్తోత్రాలు. ప్రభువా, నీకే మహిమ చెల్లిస్తున్నాను. ఈ రోజున నీవు నాతో మాతో మాట్లాడారు. అవునయ్యా, మేము బలహీనులము కాదు. నీ సిలువ మా దరి చేరినప్పుడు నీ సిలువను మేము పట్టుకున్న మేము బలహీనులము కాము. సిగ్గుపరిచే దేవుడవు అసలే కాదు. దాని విలువలో నీ శక్తిని అనుభవిస్తూ సాగిపోవడానికి బోధించిన బోధనకై నీకు స్తోత్రాలు. నాతో మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఘనమైన నీ కార్యములు ప్రభువా, శారీరకమైన ఆలోచనతో కాక ఆధ్యాత్మికమైన జీవితంలో ఎదిగిపోతూ ఒదుగుతూ జీవించడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాను. నీ సేవకుడిగా నీ సంఘము మీద సిలువలో ఉన్న ఈ విలువ వారి దీవెనకరంగా మారునుగాక, వారి మనసులో దిగునుగాక, నాటుకొనుగాక, విలువ కలిగి వారు ఎదుగుదురుగాక. నీటి కాలువలో ఎవరు నాటబడిన మొక్క వలె వారు చిగురించి ఫలించుదురుగాక. తగిన కాలమునకు వారు సిద్ధమై ఉందురుగాక. వారి పరిస్థితులన్నీ నీ చేతికి అప్పగిస్తూ ఎంతమంది వర్తమానమును విని సిద్ధపడ్డారు వారందరిని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసే నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.